రెడ్డి అప్పో గోవిందరెడ్డి గారు.
ఓ గోవిందరెడ్డి.
రాజే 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 వేడలే రాజా గోవిందల రెడ్డి మహారాజు వేడలే
రెడ్డి మహారాజు వీడలే,
మహారాజు వేడలే రెడ్డి మహారాజు వేడలే.
రాజు రాజే రాజు వీడలే, రాజా గోవిందారెడ్డి మహారాజు వీడలే.
రాజే రాజే రాజు వేడలే రాజా గోవిందల రెడ్డి మహారాజు వేడలే.
అంబరి మనతే. ఎవరు నన్ను కొట్టిందే?
ఏ పిల్లాడే
కన్నులు మూసుకోండి.
మేము చూడలే, కన్ను కళ్ళు మూసుకో.
ఓరి ఏయ్, ఈ తప్ప ఎవడన్నా వస్తే అప్పుడు మాట్లాడు, ముసుకేసుకోకూడదు.
నేను చూసింది ఈ పిల్లాడే.
ఏ తమ్ముడు,
ఓ మాకు మేము చూడలే, నువ్వు కళ్ళు మూసుకోండి.
ఏ వాద్రా, ఏయ్ రాజా గోవిందారెడ్డి మహారాజు వీడలే. ఏయ్ రాజు రాజే రాజు వీడ. ఏయ్ యాడా కొడుకు ముసుకేసి కొడుతున్నారు ఈ నేల మొన్న మని. ఒరేయ్
ఏమా
ఎవరు కొట్టింది చెప్పరు కరెక్ట్గా.
మేము చూడలే, కళ్ళు మూసుకోండి.
ఒరేయ్ ఈ దప్ప కానీ వాడు వస్తే వాడు ముసుకేసి కొట్టాడు కదా, దమ్ముంటే మీస మీద మొగాడైతే ముసుగు తీసేసి కొట్టమనరా.
కళ్ళు తెరుచుకోంటాంలే. ఏ పాడా ఏమో పాడా కళ్ళు
అయ్ అంబరి మన తేజంబరి రాజు రాజే రాజు వీడలే రాజా గోవిందారెడ్డి. ఓరి ఏయ్ ఇది ఎవరు ఆడవాళ్ళు దిక్కింది అది పెట్టి చెప్తా.
తీరా.
ముసుకేసి కొట్టద్దు అంటే వాడికి ముసుకేసి కొడతాడా? ఏయ్ ఎవరెక్కడ?
అప్పుడే ఆడి ఇప్పుడే ఆడి.
రేయ్ ఏ
ఏమరా ఏంపా
నేను ఇదా వచ్చి పాట పాడతా అంటే నన్ను ఎవడో ముసుకేసి కొట్టినాడు.
ఎవరు నువ్వు? ఇందుకే ఇంత పొద్దులా
ఒరే ఏయ్ ఈ ఉత్తర దేశం ఓలుగుండ పరిపాలన చేసే పేరుకు ప్రఖ్యాతమైన రాఘుల్ రెడ్డి కొడుకు పెద్ద గోవిందరెడ్డి.
వీడు అడుగుతుండయ్యో, వీడు అడుగుతుండో.
నువ్వెవరు చెప్పు నువ్వు?
ఒరేయ్, రాఘుల్ రెడ్డి కొడుకు పెద్ద గోవిందరెడ్డి.
రెడ్డి అంటే అయ్యో రాహుల్ రెడ్డి కొడుకు నువ్వా?
అవునయ్యో.
నేనే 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 నేనే.
నువ్వేనా? అయితే కూర్చొని మాట్లాడుకున్నాం. కూర్చోను
ఆహా, ఏం మర్యాద తలారి.
కూర్చొని మాట్లాడుకున్నా.
ఏయ్, ఇంతకీ నువ్వెవర్రా?
నేను ఎప్పుడు ఆ రాహుల్ రెడ్డి కింద పనిచేసా తలారోడ్ని.
అట్లా మాట్లాడుకున్నాం తలారి.
కూర్చొని మాట్లాడుకున్నాం. నువ్వు నువ్వు ఎవరు చెప్పు నువ్వా?
ఏయ్, ఈ ఉత్తర దేశం ఓలుగొండ పరిపాలన చేసే రాఘుల్ రెడ్డి కొడుకు పెద్ద గోవిందరెడ్డి.
నువ్వేనా గోవిందరెడ్డి?
అవును.
అయ్యో లేను అయితే ఒక నిమిషం కాదన్నా.
ఏయ్,
ఇప్పుడు మెప్పుడు సేద్యం చేస్తున్నప్పుడు ఏలూరు బస్తాలు ఏడేడు బండ్లతో నగరికి దోషము ధాన్యం వస్తానంట.
సరే
ఇప్పుడు ఏడు మంది కొడుకులు సేద్యం చేస్తాను కానీ ఏడు సేర్లు బస్తం ఇంటికి రాలేదంట. మీరు ఏళ్ళు సేద్యం చేయండి?
తలారి, మా తండ్రికి మేము ఏడు మంది కుమారులము.
ఏడు మంది
మళ్ళానా?
మీరు ఏడు మంది
ఏయ్, ఏడు మంది కొడుకులు, ఆరు మంది కొడుకులు.
మీరు ఏడు మంది కొడుకులు. ఆరు ఎంతమందికి చెప్ప
ఒరేయ్, మళ్ళా కూర్చోల్లా?
మళ్ళా ఏడు మంది కొడుకులు మీరు,
ఆరు మంది కొడుకులకి ఎద్దులు.
ఆరు మంది కొడుకులకి
ఒరేయ్, కూర్చోనన్నా మాట్లాడు, నేను నిలబెట్టుకోనన్నా మాట్లాడు, వేయలేకపోతాంట.
లేదు స్వామి వద్దు, లేదు లేదు.
ఒరేయ్ నాయనా, నీ పాదాలకు నమస్కారం. అంత ఓపిక నాకు లేదు.
కూర్చోరెడ్డి,
ఏయ్, ఆరు మంది కొడుకులకి ఎద్దులు ఉన్నాయి.
నేనే నా కొడుకు కాదైతే
మంచి రామాయణం మా నాయన
చెప్పు లేదు స్వామి,
ఒరేయ్, అది రాదు ఉంటేనే నాకేమన్నా
అట్లా లే జేసీబీని పిలుస్తున్నా.
వద్దు, నాకు చంపేసి చంపేసేది. ఓ
కూర్చొని మాట్లాడు.
ఒరేయ్, ఏంటి కర్మారు నీతో నాకు వచ్చిన పల్లా
లేపా లే స్వామి, నువ్వా ఏర్దా వద్దుకని లే, సపోర్ట్ లేకుండా
నా కత్తి ఇక్కడే. ఏయ్, నేను వెళ్ళిపోతా రే.
ఈడు గ్యాస్ పోతున్నాడయ్యో.
ఏయ్, లే ఇక్కడ లాస్ట్ తప్ప.
కూర్చొని మాట్లాడుకున్నాం లాస్ట్లో. వద్దుకని లేపు ఊరికే లేపు ఊరికే లేపా
ఏయ్, ఒరేయ్
యారప్పా అయ్యో పట్ట తీసే చూడండి, ఏం సీలిపోయిందేమో అప్పా,
ఒరేయ్, కాళ్ళు తగిలినేమో నన్ను అడుగు, పట్టకేమో దగ్గర రోగమా?
ఏమన్నా భూమి సీలిపోయింది.
ఏయ్, ఏడు మంది కొడుకులు మా తండ్రికి,
ఎవరికా? మీ అమ్మకి
మా అమ్మకి మా తండ్రికి కలిపి పుట్టినది ఏడు మంది.
ఏడు మంది.
ఆ
నువ్వెందుకు పుట్టినాడు? అయ్యి అట్లా అదేమో ఎంతమందికి పెద్దోడు అని.
ఎందరి తర్వాత
ఎందరికి పుట్టినావు, ఎంతమందికి పెద్దోడు?
ఏయ్, ఆరు మంది కన్నా పెద్దవాడు పెద్ద గోవిందరెడ్డి.
పెద్దోడు మీ నాయన చూస్తే పీనిగే కట్టున్నాడు, నువ్వు చూస్తే ఏనిగే కట్టున్నావు.
అవును. హే, నేను
మోస్ట్లీ దిబ్బలా పేడ పులుగులు తిని ఇంతలా
నేను మా తాత పోలిక.
నేను మా తాత పోలిక.
మీ తాత కట్టా?
అవును, మనసులో పెట్టుకొని చేస్తావా?
సరే లేదదా.
ఏయ్,
ఏం రా, ఏం బా రెడ్డి రెడ్డి,
మా తండ్రికి ఏడు మంది కుమారులము, ఆరు మందికి ఎద్దులు ఉన్నాయి.
మీరు ఏడు మంది కొడుకులు ఉన్నాయా?
నా చిన్న తమ్ముడు వెంకటరెడ్డికి ఎద్దులు లేని కారణముగా ఒకరి మీద ఒకరు రిపోర్టులు పెట్టుకుని సేద్యం ఇలా మట్టయింది.
ఇప్పుడేమో నీ తమ్మునికి ఎద్దులేవు.
సరే,
ఎన్నేళ్ళు నీ తమ్మునికి పాపము?
ఉంటాయి పదహారేళ్ళు.
కాదు, ఒక పదహారేళ్ళు పసిబిడ్డ ఆ పిల్లోడు. మనకేమో ఎద్దు లేవు, అప్రాప్త వయసు, బాల్య వయసు, వాడు సేద్యం చేయకన్నా పర్వాలేదు.
సరే,
మీరు ఆరు మంది మీరు చేయొచ్చు కదా.
ఏయ్, మేమేమో చేసాక ఐదు గంటలకు లేస్తాం, మా భార్యలు మాత్రం చేయలేరు.
ఏడిది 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 ఇంకొకటి చెప్పు.
సేద్యాలు చేసాక ఐదు గంటలకే లేస్తాం తలారి, మా భార్యలు మాత్రం చేయనిస్తానులా, వాళ్ళు చేయనిస్తాను.
ఐదు గంటలకు అంటే మీరు చేసేకపోతారా అన్నా? నువ్వు ఇంకో చదివి చెప్పునా
మేము ఐదు గంటలకి లేస్తాం సేద్యాలు చేసాక, మా భార్యలు మాత్రం చేయనిస్తాను తలారి.
నా ಇನ್ನೊಂದು ಸಲ ಹೇಳಣ್ಣ,
ఏ నన్ను ఇస్తాను లేదా?
ಇನ್ನೊಂದು ಸಲ.
మేమేమో ఐదు గంటలకు లేస్తామప్పా, వాళ్ళు చేయనిస్తాను మాత.
అన్నా one second repeat,
ఒరేయ్, ఇదేమే ఇదే అనుకుంటే నేను చెప్తాను ఇదా.
one second repeat please.
మేము సేద్యాలు చేసాక ఐదుకి లేస్తాము, మా భార్యలు మాత్రం చేయనిస్తానులా.
నా అభి ఎక్ బార్ బోలా, ఎక్ బార్ బోలా,
ఒరేయ్ నాయనా, ఎన్న తప్పని చెప్పినా ఉండేది అంతేరా.
ఎక్ బార్ బోలా
మేము ఐదు గంటలకు లేస్తాము చేద్దామని, వాళ్ళు చేయనిస్తాను మాత.
చేద్దామని అన్న ಇನ್ನೊಂದ್ಸಲ ಸೊಲ್ಲಡ
ఒరే చూడ, సొల్లుగిల్లు లేదు నాకు, నాకు తెలుగులో మాట్లాడు.
సొల్లడు ಇನ್ನೊంದ್ಸಲ ಇನ್ನೊంದ್ಸಲ సొల్ల చెప్పు ఇంకొకటి.
సొల్లులు గోడ మీద ఉంటాయి బా. అయ్ మేము చేసాకేమో ఐదు గంటలకు లేస్తాము, వాళ్ళు మాత్రం చేయనిస్తాను, ఏం చేస్తాము?
మీరు చేసాక పోతారు మేము ఎన్నాళ్ళు అయినా
ఒరేయ్, నీ తమ్మునికి ఎద్దులు లేవు కదా, వానికి ఎద్దులు తెచ్చి తెచ్చిన తర్వాత అందరూ కలిసి మెలిసి సేద్యం చేయమని అర్థము.
అంటే మీరు చేసేకపోయినా మీ పేర్లు నాకే అంతనో డైలీ నాటకాలకు వచ్చేస్తున్నా, ఇంటికి పోతానా, నాకు అయిపోయి సంవత్సరం అయిపోయినావు, నేను చేసాక పోతానా?
ఏమే సరే, యాడ చేస్తావా? తెల్లగా పోయి పడుకునేస్తామ్మా.
బగ్గబార్లు కొనుక్కుంటున్నాను, బగ్గబార్లు కొనుక్కొని గుంతలు పెట్టేదే.
ఏయ్, అయినా కానీ మా తండ్రికి చెప్పు, నా చిన్న తమ్ముడు వెంకటరెడ్డికి ఎద్దులు తెచ్చి సేద్దాలు లేకుంటే ఏడంత శబ్దాల మేడకి ఏడు వాక్యంలో.
ఏమన్నా శ్రద్ధలో అంటే మీరు చేసాకపోయినా పెన్నాం గారు చేయనిద్దాను, మీకు ఏమేమి కాయలాలు ఉన్నాయి
ఏ కాయలాలు కాదు కాదురా, అన్నీ జరిగినాయి.
ఉండు చెప్తాను, చెప్పు.
ఉండు ఉండు, అన్నీ జరిగినాయి. టోపీ తెర పక్కకి, టోపీ తీసి మన చేతికి
ఎలా తీసేస్తే ఇచ్చేసిన నాది కాదు ఇది. ఏమన్నా టోపీలు వేసుకుంటాను, ఇవిడ నాది కాదు ఇది.
ఏ ఈర టోపీ వేసుకోని
యాక్చువల్లీ
మ్యాచింగ్ కరెక్ట్గా ఉంది కదరా.
మ్యాచింగ్ అయితే అట్లా కాదు, నీ నీ చెప్పేది
రే, నేను వచ్చేటప్పుడు ఎవడో నన్ను కొట్టినాడు, వాడు ఎవడన్నా కానిలే, నేను మళ్ళా మా తండ్రి వచ్చేవాడు నాకు తెల్లాల.
ఎవరు కుట్టిందా తెలుసలే. అట్లా కాదు ఇక్కడ రా. ఇప్పుడు నిన్ను మెప్పకట్లు చెప్పాలంటే నన్ను ఒకటి చిన్నప్ప అనాలి.
ఏయ్, ఎలా?
అమ్మకు మాత్రం తెలుస్తుంది. అందుకే చిన్నప్ప అను.
ఊరికే యానా కొడుకుని అంటాడేమే.
ఊరికే ఏమన్నా కూడా కనిపించుకుంటారా? ఐనూరు రూపాయలు ఇస్తా, ఐనూరు రూపాయలు, ఆరునూరులు ఇస్తా, వెయ్యి రూపాయలు ఇచ్చేస్తా.
ఏ ఐనూరు రూపాయలు చిన్నప్ప అంటాడు ఎవరన్నా. సరే చిన్నప్ప అంట,
ఏమంటావా? రెండు వేలు ఇస్తే,
అప్పప్ప అంట.
మూడు వేలు ఇస్తే,
ఆ మా అమ్మని తోడుకొచ్చి ఆ ఇచ్చిపెడతారా? ఏ ఓయ్
మూడు వేలకే, పదివేలు ఇస్తే.
నా దినం చేసుకుంటా.
ఓ రెడ్డప్ప, రెడ్డప్ప అన్నా, మా రెడ్డప్ప, మా రెడ్డప్ప అని, రెడ్డప్ప మా రెడ్డప్ప అని.
రాముడు
డాడీ,
ఏమని చెప్పారు నా కుమారులు?
నీకు ఏడు మంది కుమారులంట, ఆరు మందికి ఎద్దులున్నాయంట.
అదేమని
నీ చిన్న కొడుకు చిన్న వెంగళరెడ్డికి ఎద్దులు లేనందువలన సేద్యం చేయట్లేదంట.
లేనిది వలన ఏమి నా ఏడు మంది కుమారులు నా వంద ఎకరాల పొలము బంజరు పట్టి ఉన్నారు తలారి.
డాడీ
అయినా నా సేద్యముల ఆగిపోరాదు, నా కుమారుల చెడిపోరాదు.
పర్లేదు.
నా కుమారులు సక్కన పడాలంటే ఉపాయం ఏమి చెప్పారా?
అప్ప యావరాజ్యమన్నపై కడెద్దులు తెస్తే సేద్యాలు చేస్తారంట, లేదంటే నీ రొమ్మును రాయిస్తా.
శబేష్.
అట్లంటే మన పాపకి ఏడు వాకిట్లు పెడతాడంట.
అలా కాదు, ఇప్పుడే తడవ చేయక పన్నెండామడ పైన దుబాయ్ ఎద్దుల బేరం పోవలను.
డాడీ పోళ్ళ పోళ్ళ.
అయినా నా విన్నపమ తెలుపుతూ ఆలపించునురా.
అలాగే తెలుపప్ప.
వినరా వినరా ఓ నరుడా, వినరా వినరా ఓ నరుడా.